హల్లెలూయా. దేవుడు తన కృపచేత కాపాడి భద్రపరిచి క్షేమమునిచ్చి మరలా తిరిగి ఇటు రీతిగా ఆయన సన్నిధిలో సమకూడి దేవుని స్తుతించుటకు, దేవుని సన్నిధిలో మనం అందరము కూడా కలిసి ఆయన్ని మహిమపరచుటకు దేవుడు ఇచ్చిన గొప్ప అనుకూలతను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. గత వారము ఏ విషయంని బట్టి మనం ధ్యానించుకున్నాం ఒకసారి చెప్పగలరా? పోయిన వారం ఏడ గుర్తుంది పాస్టర్ గారు? పోయిన పోయిన వారం కూర అయితే చెప్పగలం కానీ వాక్యం ఏడ చెప్పగలుగుతాం? మీ అందరికీ తెలిసినటువంటి మాటలే కదా. దేని విషయాన్ని? కృతజ్ఞత. దేని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇది మర్చిపోతున్నారు అందరు కూడా. ఇవి ఇక్కడే పొరపడుతున్నారు ఇశ్రాయేలు ప్రజలు కూడా. అన్ని విషయాలు జ్ఞాపకం ఉంచుకుంటున్నారు. ఎక్కడ ఐగుప్తులో ఉన్నటువంటి కీరకాయలు గుర్తున్నాయి, దోసకాయలు గుర్తున్నాయి, తెల్లగడ్డలు గుర్తున్నాయి, ఉల్లిపాయలు గుర్తున్నాయి, అన్ని గుర్తున్నాయి. కానీ ఆయనను వెంటనే మరిచిపోయారు. ఆయనకు కృతజ్ఞత అయినను వారు చెల్లింపలేదట. ఇక్కడ చాలామంది కృతజ్ఞత విషయంలో మర్చిపోయేవారుగా ఉంటా ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటనంటే, మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక, మరలా తిరిగి అదే విషయాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారో వచనం నుండి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తము. చాలండి. దేవునికి ఇష్టమైనది ఏమైనా ఉంది అని అంటే కృతజ్ఞత. ఆయన చేసిన మేలులు అయితే ఉన్నాయో, ఆయన చేసిన ఉపకారాలు అయితే ఉన్నాయో, మనం పొందుకున్నటువంటి ప్రతికూలతల్లో పొందినటువంటి నెమ్మది ఏదైతే ఉందో, వీటన్నిటిని బట్టి దేవుడు కోరుకున్నటువంటి గొప్ప ఆలోచన ఏమిటంటే కృతజ్ఞత నీ నోట నా నోట వినాలని కోరుకుంటా ఉన్నా. దేవా, ఈ రోజును నాకు ఇచ్చావు నీ కొందనాలయ్యా, ఈ పరిశుద్ధ దినాన్ని నాకు ఇచ్చావు నీ కొందనాలు నాయనా, నాకు ఇచ్చిన భర్తను బట్టి నీ కొందనాలయ్యా, నాకు ఇచ్చిన బిడ్డలను బట్టి నీ కొందనాలయ్యా, నాకు ఇచ్చిన భార్యను బట్టి నీ కొందనాలు, నాకు ఇచ్చిన కుటుంబమును బట్టి నీ కొందనాలు, నాకు ఇచ్చిన గ్రామమును బట్టి నీ కొందనాలు, నాకు ఇచ్చిన రాష్ట్రమును బట్టి నీ కొందనాలు, నాకు ఇచ్చిన దేశమును బట్టి నీ కొందనాలయ్యా. ఈ కృతజ్ఞత ఏదైతే ఉందో దేవుడు దీన్ని బట్టి చాలా ఆనందిస్తాడు. కృతజ్ఞత విషయంలో చాలా మంది వెనకడుగు వేస్తా ఉన్నారు. కృతజ్ఞత చెల్లించే విషయంలో చాలా మంది నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఆ ఏం చేశాడు? పొందిన మేలు పొంది కూడా, తీసుకున్నది తీసుకుని కూడా మనిషి యొక్క స్వభావం ఎలాగుందనంటే అందరికంటే ఏమైనా గొప్పగా చేశాడా అనని అవతల వ్యక్తికి కృతజ్ఞత చెల్లించే విషయంలో వెనకడుగు వేస్తున్నటువంటి దినాలలో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుడు అంటాడు, తన చిత్తమేమైందో తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ప్రతి విషయమునందును అనంటే మేలులు పొందినప్పుడు మాత్రమేనా? కాదు, మన జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా మన నోట దేవునికి కృతజ్ఞత వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాడు. కీర్తనల భాగంలో ఒక మాట ఉంది, మనం చదివినటువంటి మాట. కీర్తనల భాగము అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై ముప్పై ఒకటి. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన ఘనపరచెదను. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడి కంటెను అది యెహోవాకు ప్రీతికరము. ప్రీతికరము అని అంటే ఏంటో తెలుసా? దేవుని చిత్తం అంటే ఏంటో తెలుసా? ప్రతి విషయం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని యొక్క చిత్తమై ఉంది. దేవుని చిత్తము అని అంటే దేవుని యొక్క ఇష్టమై ఉంది. ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటల గురించి మనం ఆలోచన చేస్తే వాక్యం సెలవిస్తా ఉంది, అది యెహోవాకు ప్రీతికరము. ప్రీతికరము అనంటే ప్రియమైనది, ఇష్టమైనది, ఆయన కోరుకొనినది. ఏ విషయాన్ని కోరుకున్నాడు ఆయన అనంటే కృతజ్ఞతాస్తుతులతో ఆయన ఘనపరచాలని కోరుకుంటా ఉన్నాడు. కృతజ్ఞత అనేది మన హృదయంలో ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. మన హృదయంలో ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో అది యెహోవాకు ప్రీతికరమైనది. కృతజ్ఞత ఎప్పుడైతే మన హృదయం నిండి ఉంటుందో అది యెహోవా దేవుని యొక్క చిత్తమై ఉంది. దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని ఎరిగినటువంటి నీ హృదయంలో, నీ మనసులో ఉండాల్సినటువంటి ఆలోచన ఏమిటి అంటే కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది. చాలా సార్లు పరిస్థితులు చాలా భయంకరంగా మారిపోతాయి. ఇప్పుడు నేను ఎలా చెప్పాలి అని మనం అనుకుంటూ ఉండగా యోబు కనబడుతున్నటువంటి ఆ ఆలోచన మనం గమనిస్తే యోబు యొక్క జీవితంలో సమస్తాన్ని కోల్పోయాడు. ఒకప్పుడు ధనవంతుడని పిలువబడ్డాడు, నీతిమంతుడని పిలువబడ్డాడు, యథార్థవంతుడని పిలువబడ్డాడు. అక్కడ ఉన్నటువంటి ఊరు అనబడేటువంటి ఆ గొప్ప దేశంలోనే గొప్ప పేరుగాంచినటువంటి వాడు, ధనికుడని పిలువబడినటువంటి వ్యక్తి జీవితంలో, పది మంది సంతానము కలిగినటువంటి అతని జీవితంలో ఒకానొక దినాన ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి.
ఎంత బలమైనటువంటి వ్యక్తి అయినా సరే ఒకానొక దినాన బలహీన స్థితిని కూడా చూడాల్సినటువంటి పరిస్థితులు దేవుడు తీసుకుని వస్తాడు. ఎంత బలహీనుడై ఉన్నప్పటికీ ఒకానొక దినాన బలవంతుడిగా నిలబెట్టేటువంటి దినాన్ని దేవుడు చూపిస్తాడు. దావీదు జీవితంలో చాలా బలహీనతగా కనబడుతున్నాడు. గొర్రెలు కాసుకునే వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. ఏమీ లేనివాడుగా కనబడతా ఉన్నాడు. మనుషుల దృష్టికి తన వయసు సరిపోదు, తనకున్నటువంటి సంపద సరిపోదు, తనకున్నటువంటి జ్ఞానము కూడా సరిపోదు అని తృణీకరించబడినటువంటి దావీదు జీవితంలో ఉన్నతమైనటువంటి అనుభవాలను దావీదుకు దేవుడిచ్చాడు. గొప్పవాడు అని పేరు పొందినటువంటి యోబు జీవితంలో బలహీనమైనటువంటి పరిస్థితులను కూడా దేవుడు యోబు జీవితంలో కల్పించాడు. మనకున్నటువంటి స్థితి అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాడు దేవుడు. మన భక్తి జీవితాన్ని గుర్తెరగడానికి, మనం ఏమై ఉన్నామో తెలుసుకోవడానికి, మనం ఎలాంటి వారమో తెలుసుకోవడానికి దేవుడు కొన్నిసార్లు పరిస్థితులు మారుస్తూ ఉంటాడు. పరిస్థితులు మారుస్తూ ఉంటాడు. కింద ఉన్నటువంటి దావీదునేమో పైకెక్కించాడు, పైన ఉన్నటువంటి యోబునేమో కిందకి దించాడు. కింద నుంచి పైకి వెళ్ళినటువంటి దావీదేమో ఎల్లప్పుడూ దేవుని గణపరిచేటువంటి వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. పైనుంచి కిందకి దిగినటువంటి యోబు కూడా నేనేమీ తక్కువ కాదని అనుకుని యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని చెప్పని గణపరిచినటువంటి అనుభవాన్ని కూడా మనం చూడగలుగుతా ఉన్నాం. దేవుడు కోరుకున్నటువంటి ఉద్దేశం ఎరిగినటువంటి వ్యక్తి ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ, ఎలాంటి స్థితి మన జీవితంలో ఎదురైనప్పటికీ, ఎలాంటి పరిస్థితులు మన జీవితంలో మనకు తటస్థించినప్పటికీ, మనం ఏమై ఉన్నామో మన నోటి మాట మనం ఏమై ఉన్నామో తెలియపరుస్తుందండి. ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తుల నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాల అరణ్యం వారు కొన్నటువంటి ఆ ఐగుప్తుల వారు మగ్గిపోయి వారు ఫరో అనబడేటువంటి శత్రువు చేత వారు వెట్టి చాకిరీ చేయించబడతా ఉన్నారు. వారిని విడిపించేటువంటి పరిస్థితులు ఏమాత్రం కూడా కనబడడం లేదు. ఫరో మీద ఆశ పెట్టుకుంటే ఫరో ఏమో ఇదిగో అదిగో చూద్దామంటున్నాడు, పని మాత్రం చేయించుకున్నాడు. దినాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, వారికి విడుదల అనేదే వారి జీవితంలో లేదు. ఇట్లా కాదు కాబట్టి దేవుని వైపు చూద్దామని వారి మనసు మార్చుకుని దేవుని వైపు చూసి వారి కన్నీరు కార్చితే దేవుడు ఆకాశం నుండి దిగివచ్చి వారి యొక్క పరిస్థితులు మార్చుట కొరకు మోషే అనబడేటువంటి వ్యక్తిని పురుకొల్పి మాట్లాడి వారిని విడిపించుటకు నడిపించుటకు వారి పక్షమున నిలబడ్డానికి మోషేను తోడుగా ఇచ్చాడు. ఆ సమయంలో మోషే వారి పక్షాన్ని నిలబడి ఫరోతో ఎదిరించి వారిని విడిపించి నడిపిస్తూ వచ్చాడు. దారి మధ్యలోకి వచ్చేసరికి ఎర్ర సముద్రం ఎదురైంది. దేవుడు దాన్ని అరణ్యాలుగా చేశాడు మోషే మాట ద్వారా. అరణ్యములకు వచ్చేసరికి వారికి ఆకలేసింది. మోషే మాట ద్వారా వారికి ఆకాశము నుండి మన్నాను కురిపించాడు.
వారికి దాహం వేస్తే బండను కొట్టి నీళ్ళనిచ్చాడు. పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. దేవుని గణపరచడానికి వారికి అనుకూలత, అవకాశం వారి కళ్ళ ముందు ఉంది. వారు గణపరచడానికి వారు ఏమాత్రం కూడా ముందుకు రాలేకపోయారు. అలాగని చెప్పానని వారి జీవితంలో వారి కొదువై ఉన్నటువంటి మాంసము ఆయన ఇవ్వడం కాస్త లేట్ అయ్యేసరికి, మేము ఐదు ఐగుప్తులోనే ఉంటే బాగుండేది కదా, అక్కడే ఉంటే కమ్మగా ఆ పొయ్యి దగ్గర మేము వండుకునేటువంటి వంటలు, మేము తినినటువంటి తిండి, కీరకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు అన్నీ కూడా మాకు జ్ఞప్తికి వస్తూ ఉన్నాయి, జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. గుర్తు చేసుకుంటూ ఉంటే ఆ దినాలను మేము మర్చిపోలేకపోతా ఉన్నాం. ఒకప్పుడు ఆ దినాలను బట్టి ఏడ్చినటువంటి వీరు ఇప్పుడు ఆ దినాలను జ్ఞాపకం చేసుకుని ఇప్పుడు ఏమంటున్నారు? మోషే అనువాడు మమ్మల్ని చంపడానికి ఇక్కడికి తీసుకొని వచ్చాడా అని చెప్పనని కృతజ్ఞత లేని ఆలోచనతోటి వారు ఆలోచన చేస్తున్నారు. ఎందుకనంటే వారి మార్గంలో కొంత ప్రతికూలత వారికి ఎదురైంది. వారు అనుకున్నటువంటి, ఆశించినటువంటి కొన్ని జరగడం వల్ల ఇందును బట్టి వారు అంటున్న మాట ఏమిటనంటే, మేము ఐగుప్తులోనే ఉంటే బాగుండేది కదా. కృతజ్ఞత లేని స్వభావంతో వారు నడుస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క కోపము వారి మీద రగులుకుందట, రగులుకుంది. వారు అరణ్యములోనే వారు వెండిన ఆకుల్లాగా వారు రాలిపోయినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మధ్యాహ్న కాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, యోబు జీవితంలోనట సమస్తమును కోల్పోయాడట. ఉన్నతమైనటువంటి స్థితిని చూసినటువంటి యోబు అట్టడుగు స్థానాన్ని కూడా చూసేటువంటి పరిస్థితులు దాపురించాయి. బిడ్డలు చూడబోతే బిడ్డలు చనిపోయారు, ఆస్తి చూడబోతే ఆస్తిని కోల్పోయాడు, ఆరోగ్యపరంగా చూడబోతే ఆరోగ్యం కూడా కోల్పోయి ఇప్పుడు చిల్ల పెంకుతో తన శరీరాన్ని గోక్కునేటువంటి పరిస్థితికి వచ్చాడు. ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి పరిస్థితుల్లో యోబు తన నోటి ద్వారా పలుకుతున్నటువంటి మాట దేవుడు ఘనపరిచేదిగా ఉంది. ఇదిగో నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరిగా వచ్చానని, మరలా తిరిగి నేను అవసరమైతే దిగంబరిగానే వెళ్ళిపోతాను. కాబట్టి యెహోవా ఇచ్చిన యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక అనని దేవుని ఘనపరిచినటువంటి హృదయం యోబుదై ఉందండి. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటనంటే, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక, యాకోబు రాసిన మొదటి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. చాలండి. ఏమని సెలవిస్తా ఉంది వాక్యం అంటే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. చాలాసార్లు చాలాసార్లు మన విశ్వాసము నాకు కలుగు పరీక్ష కొన్నిసార్లు ఎదురవుతూ ఉంటుంది. మన విశ్వాసం ఎలాంటిదో తెలుసుకోవడానికి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. మన విశ్వాసం ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి పరిస్థితులన్నీ కూడా మన విశ్వాసము పరీక్షించేదిగా దేవుడు కొన్నిసార్లు టెస్ట్ చేస్తూ ఉంటాడు. యోబు జీవితంలో ఏ అనుభవాన్ని కలిగి ఉన్నాడో ఆ అనుభవం అంతటిని కూడా దేవుడు తీసేశాడు. ఆ ఉన్నతమైనటువంటి స్థితిని దేవుడు తీసేశాడు. యోబు యొక్క విశ్వాసం పరీక్షించినప్పుడు దేవుడు చూస్తూ ఉన్నప్పుడు యోబు నోటి మాటట దేవుణ్ణి దూషించలేదట. ఒక్క మాటతో కూడా యోబు ఏ పాపము కూడా చేయలేదు అని రాయబడింది. యోబు నోటి మాట పాపము చేయలేదట తన నోటి మాట చేత. పాపము అని అంటే ఆజ్ఞను అతిక్రమించటం, దేవునిని దూషించే మాట కానీ, దేవునిని అతిక్రమించే మాట కానీ, దేవునికి ఇబ్బందికరమైనటువంటి ఆలోచన దావీదు యొక్క మనస్సు, యోబు యొక్క మనస్సులో లేనందున యోబు దేవునితో కలిసి అతడు మహానందముగా ఎంచుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే, మన విశ్వాసమునకు కలుగు పరీక్ష అని అంటున్నాడు. చాలాసార్లు మన విశ్వాసం ఏమయ్యిందో, మన నమ్మిక ఏమైందో, మన గురి ఏమైందో, మనం ఎంచుకున్నటువంటి ఆలోచన మార్గములో దేవుడు కొన్నిసార్లు పరీక్షిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలో మనం ఎలాగుండాలని దాని ప్రక్క మాట ఏమనుంది? ఆ పరీక్షలో ఆ ఏముండాలంట? ఓర్పు ఉండాలట. ఓర్పు. మన విశ్వాసమునకు కలుగు పరీక్షలో మనం కలిగి ఉండాల్సింది ఏమిటి అంటే ఓర్పు ఉండాలి, ఓర్పు ఉండాలి. నాకే వచ్చింది శ్రమ, నాకే వచ్చింది కష్టము, నాకే వచ్చింది అనారోగ్యము, నాకే వచ్చింది ఈ ఇబ్బందులు, నాకే వచ్చిన ఈ యొక్క సమస్యలు అని చెప్పండి. చాలాసార్లు మనం వేసారిపోతూ ఉంటాం, వేసారిపోతూ ఉంటాం.
మన విశ్వాసులమై ఉంటే మన విశ్వాసమును పరీక్షించేటప్పుడు మనలో ఉండాల్సింది ఏమిటంటే ఓర్పు. ఆ ఓర్పును దేవుడు గమనిస్తూ ఉంటాడు. ఆ సహనమును మన దేవుడు గమనిస్తూ ఉంటాడు. ఆ సమాధానమును దేవుడు గమనిస్తూ ఉంటాడు. యోబు సహించకుండా రెండింతల ఆశీర్వాదాన్ని పొందగలిగాడా? యోబు ఓర్చుకొనకుండా, తన ఓర్పును తన సహనమును కనపరచకుండా రెండింతల ఆశీర్వాదమును అతను పొందగలిగాడా అని అంటే భార్య వచ్చి మాట్లాడుతూ ఉంది, ఎంతకాలం ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు, ఈ కష్టాలు, ఈ రోగాలు, ఈ రొప్పులు, ఎందుకు నువ్వు దేవుని స్తుతిస్తా ఉన్నావు? నువ్వు మరణము కమ్ము, ఆ దేవుని విడిచిపెట్టానన్నప్పుడు మేలు అనుభవించినటువంటి మనము కీడు అనుభవించడానికి తగమా అని పలికి తన ఓర్పు సహనమును వ్యక్తపరిచిన వాడు యోబు అయి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఎదురవుతుంది. ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ ఎగ్జామ్ రాయే రాసే ముందు ఏ క్వశ్చన్ ఇస్తారో తెలుస్తుందా మనకి? అది తెలిస్తే ఇంకా అది పరీక్ష ఎందుకు అవుతుంది? ఏ క్వశ్చన్ వస్తుందో తెలియదు. అది కఠినమైన క్వశ్చన్ వస్తుందో లేకపోతే ఈజీ అయిన క్వశ్చన్ వస్తుందో, మనం ఆన్సర్ చేయలేనటువంటి క్వశ్చన్ వస్తుందో మనకైతే తెలియదు. ఆ పరీక్ష వచ్చేటప్పుడు ఆ పరీక్షకు ముందుగా మనం కలిగి ఉండాల్సింది ఏమిటంటే ఓర్పును కలిగిన వారమై ఉండాలి. అది ఎలాంటి ప్రశ్న వచ్చినా అది రాయడానికి మన మనస్సును స్థిమితపరుచుకొని ఉండాలి, స్థిమితపరుచుకొని ఉండాలి. అన్నీ మనం చదివిన వస్తాయా? అన్నీ మనం అనుకున్న వస్తాయా? చదువుతాం చదువుతాం. కానీ మనం బాగా చదివిన క్వశ్చన్ రాలేదనుకో నిరుత్సాహానికి గురవుతాం. కఠినమైనటువంటి ప్రశ్న వచ్చిందనుకో అది ఎలా ఆన్సర్ చేయాలో తెలియక మదన పడిపోతాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు విశ్వాసమే కనుక అయి ఉంటే, నీవు విశ్వాసము కలిగిన వ్యక్తి అయి ఉంటే నీ జీవితంలో దేవుడు కొన్నిసార్లు పరీక్షలు కలుగు చేస్తాడు. అది ఎలాంటి పరీక్ష తెలియదు, ఆ పరీక్ష ఎప్పుడు రాయాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో నీకు ఉండాల్సింది ఏమిటి అంటే ఆ పరీక్షలో ఓర్పు చాలా అవసరమైంది, చాలా అవసరమైంది. దాని తర్వాత అంటాడు, మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు.